ఇద్దరు ఇద్దరు ఈ సినిమాలో అండర్ ఎస్టిమేట్ చేశారు. పీపుల్స్ మీడియాలో ఇంత బిగ్గెస్ట్ ఫిల్మ్ ఎప్పుడూ రాలేదు, సో ఎలా చేస్తారా అనుకున్నారు. సో ఇది మూవీ లాంచ్ కాదు, ట్రైలర్ లాంచ్ కాదు, జస్ట్ టీజర్ లాంచ్. ఈ టీజర్ లాంచ్ కి ఎంత రచ్చ చేశారంటే విశ్వప్రసాద్ గారి విజన్ ఎలా ఉంటుందో, మీరు ఆ సెలబ్రేషన్ రివిజన్ ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాం. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ గుర్తుపెట్టుకుని పేరు మారుతి బందర్లో కృష్ణ కిషోర్ ఇప్పుడు సిరి కాంప్లెక్స్ ముందు ఆయన ఫాదర్ ఒక అరటి పళ్ళ బిజినెస్ చేసేవాళ్ళు. ఆయన విజన్ ఏంటంటే నేను ఎప్పటికైనా ఒక సినిమాలోకి వెళ్ళాలని, దాన్ని ఒక డ్రీమ్ లాగా భావించి ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ కష్టపడి ఈ రోజు పాన్ ఇండియా స్టార్ పక్కన ఒక కటౌట్ పెట్టగలిగాడంటే ఒక ఒక మొగుడు మగతనం భార్యగా తెలిసింది. అలాగే ఒక స్నేహితుడి పొటెన్షియాలిటీ క్లోజ్ గా ఫీల్ ఒక బెస్ట్ స్నేహితుడిగా తెలుస్తుంది. ఇరవై ఏళ్ళుగా మారుతితో నేను ట్రావెల్ చేస్తున్నాను. మీరు రాసి పెట్టుకోండి, ఈరోజు జూన్ పదహారు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు చెప్తున్నా, ఈ ఫిల్మ్ ఎవరైతే అండర్ ఎస్టిమేట్ చేశారో, ఎవరైతే అండర్ రేట్ చేశారో అందరి రికార్డులు మీకు మీరు పదేళ్ళుగా పన్నెండేళ్ళుగా మిస్ అయిన రెబల్ గాడ్ ప్రభాస్ గారిని ఎందుకు తీసుకొస్తున్నారు? నాకు తెలుసు, ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు ఇండస్ట్రీలో ఒక ప్రొడ్యూసర్ దీని మీద ఒక నెగిటివ్ క్యాంపెయిన్ చేశాడు. రేపు నెగిటివ్ క్యాంపెయిన్ చేసిన ప్రొడ్యూసర్ పాజిటివ్ ట్రెండ్ చేస్తాడు. Because అంటే ఆయన ఏ క్యాంపెయిన్ నమ్మలేదు, తనలో ఉన్న ఒక టాలెంట్ చెప్పే డార్లింగ్ మన సినిమా మీద ఎలా చేస్తున్నాడు, డార్లింగ్ నా నా బెస్ట్ ఇస్తా, నేను నన్ను నమ్మిన ప్రభాస్ గారికి నా బెస్ట్ ఇస్తా అని చెప్పారు. అదే ఇది జస్ట్ టీజర్. ఈ టీజర్ తర్వాత ఇంకా సింగిల్స్ ఉన్నాయి, దాని తర్వాత ట్రైలర్ ఉంది, దాని తర్వాత సినిమా ఉంది. డిసెంబర్ ఐదున ఇండియా పాన్ ఇండియా షేక్ అవుద్ది. Thank you, thank you the Raja Saab. నమ్మిన ఫ్యాన్స్ కి లవ్ you all. So ఇంకా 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 డోస్ చాలా ఉంది, చాలా దాచారు లోపల. సో ఈ సినిమాకి గ్రేట్ విజువల్స్ అందించిన కార్తిక్ పళని గారికి, అలాగే ఒక ఇండియాలో బిగ్గెస్ట్ హారర్ సెట్ డిజైన్ చేసిన హర్యాన్ గారికి, అలాగే దీనికి మ్యూజిక్ నెక్స్ట్ లెవెల్లో ఇచ్చిన మన తమన్ గారికి, సో అలాగే I I'm thankful to I I started my career as journalist. I have pure respect to all journalist here who travel a lot from Delhi, Mumbai, Kerala, Tamil Nadu, Kannada. అందరికీ అందరికి అన్ని చోట్ల వచ్చిన జర్నలిస్టులకి I I respect and take bow. Thank you, thank you అలా. అండ్ మన ఫ్యాన్స్ అందరికీ కూడా మారుతి గారు ఒక కల్ట్ బొమ్మిస్తున్నారు.